S9TVకి స్వాగతం. ఆగస్టు 5 శనివారం రోజున గంభీరావుపేట మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నుండి ఎండి హమీద్ ఆధ్వర్యంలోని ఈ రోజు సిద్దిపేట టు కామారెడ్డి వెళ్లే ప్రధాన రహదారి మధ్యలో లింగన్నపేట వాగుపై తాత్కాలిక మట్టి రోడ్డు వేయడం జరిగింది. ఈ రోజు కాంగ్రెస్ నాయకులు కొబ్బరికాయలు కొట్టి ఆర్టీసీ బస్సును పునః ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా హమీద్ మాట్లాడుతూ నాడు కాంగ్రెస్ పార్టీకి చెందిన గౌరవనీయులు మంత్రివర్యులు స్థానికులు శ్రీపాటి రాజం గతంలో నాణ్యతతో కూడిన పరికరాలను ఉపయోగించి బ్రిడ్జిని నిర్మించారు. గత బీఆర్ఎస్ పాలకులు KT Ramarao high level bridge నిర్మిస్తామని మాయమాటలు చెప్పి ఉన్న బ్రిడ్జిని కూల్చివేయటం జరిగిందని అన్నారు. టీఆర్ఎస్ పాలకుల నిర్లక్ష్యం వలన ప్రయాణికులు అనేక ఇబ్బందులు పడ్డారు. తాత్కాలిక మట్టి రోడ్డు వేసిన సందర్భంలో అధిక వర్షపాతంతో వాగు ఉధృతంగా ప్రవహించి మట్టి రోడ్డు పూర్తిగా కొట్టుకుపోవడంతో ప్రయాణికులకు, వాహనదారులకు అత్యవసర సేవలకు ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఇటు విషయాన్ని సిరిసిల్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి దృష్టికి తీసుకుని పోవటం జరిగింది. వెంటనే మహేందర్ జిల్లా కలెక్టర్ సహకారంతో లింగన్నపేట వాగుపై తాత్కాలిక మట్టి రోడ్డు వేసి ఈ రోజు ఆర్టీసీ బస్సులను ప్రారంభించామని సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ఇరు గ్రామాల ప్రజలు కాంగ్రెస్ శ్రేణులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అంతేకాకుండా అతి త్వరలోనే నాణ్యతతో కూడినటువంటి పరికరాలను ఉపయోగించి హై లెవెల్ బ్రిడ్జిని కాంగ్రెస్ పార్టీ పెద్దలు చొరవ తీసుకుని ప్రయాణికులకు రాకపోకలకు ఎలాంటి అంతరాయం కలగకుండా చేసే బాధ్యత గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డిలు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి సహకారంతో హై లెవెల్ బ్రిడ్జిని అతి త్వరలోనే పూర్తి చేస్తారని హమీద్ భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ప్రయాణికులు కాంగ్రెస్ పార్టీని అభినందించారు. ఇటు కార్యక్రమంలో హమీద్ తో పాటు జిల్లా ఉపాధ్యక్షులు కుమారిశెట్టి తిరుపతి, జిల్లా ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రారెడ్డి, బీసీ సంక్షేమ ప్రతినిధి పర్స హనుమండ్లు, మండల యూత్ అధ్యక్షులు గంగి స్వామి, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ పాతూరి అంజిరెడ్డి, డైరెక్టర్లు Bhukya Vithal, Kota Lingam, Geruganti Rajanarsu, MD Azam, single window director Rajveer, party social media convener Shankar, మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుర్రం రాజుగౌడ్, ఎస్సీసీఎల్ అధ్యక్షులు పంతం సురేష్, పార్టీ సీనియర్ నాయకులు జంగం రాజులు, రాజబోయిన లచ్చయ్య, పెద్దివేని మల్లయ్య, ఎగదండి మహేష్, అజ్మీర్ భాస్కర్, తాజుద్దీన్ నాంపల్లి, వెండా భాస్కర్ బాబు మరియు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! ఆదిత్యనారాయణ గారి నాయకత్వం!
ఇప్పటికీ ప్రజల యొక్క కష్టాలే పరమావధిగా భావిస్తూ ప్రజల యొక్క కష్టాలు తీర్చడంలో ముందున్నటువంటి మా ప్రియతమ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసి ఈ వెంటనే తాత్కాలికమైనటువంటి వంతెన నిర్మాణం చేయాలి, లేని ఎడల ప్రజల
గారు ఆధ్వర్యంలో మన కలెక్టర్ గారిని పిలిపించి కలెక్టర్ గారు కేకే మహేందర్ వచ్చి తన బ్రిడ్జిని చూసి అది అతి తొందరలోనే బ్రిడ్జి కంప్లీట్ చేపిస్తాము, కొత్త బ్రిడ్జి.
మేము ఎప్పుడప్పుడు అధికారులతోని కాంట్రాక్ట్తో కోఆర్డినేషన్ చేస్తూ తప్పకుండా శాశ్వతంగా ఈ బ్రిడ్జ్ ఏర్పాటుకు ప్రభుత్వ పరంగా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాయ
అధికార పార్టీ ఏం కాదు, కలిగినా ఏం కాదు.
తీసుకున్నారే ఇక్కడ పోయేటోళ్ళు అట్లా 15 కిలోలు ఎక్స్ట్రా తీసుకున్నాను ఇప్పుడు.
ఎప్పుడు చూసుకున్న ప్రజల.